ఎలాంటి ఎలక్షన్ లేవు కాబట్టి మన సందర్శన జరిగింది.
గౌరవ sircilla శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో కేటీ రామారావు గారు, మీరు కాళేశ్వరం కట్టినామని గొప్పలు చెప్పుకునే మీరు ఒక్కసారి వచ్చి ఈ రాయన్ చెరువును సందర్శించండి. రైతుల దాహార్తి కోసము, సాగునీరు కోసం మీరు కాళేశ్వరం కట్టలేదు. మా నీళ్ళన్నీ సిద్దిపేట తీసుకుపోయేందుకు మీరు ఇక్కడ నుండి నైన్త్ ప్యాకేజీని విడిచిపెట్టి లెవెన్త్ ప్యాకేజీ కంప్లీట్ చేసుకొని మా దగ్గరికి వెళ్ళి నీళ్లు దొంగలించేందుకు ఈ ప్రాజెక్టులన్నీ కట్టిరు తప్ప sircilla రైతాంగానికి న్యాయం చేయడానికి కాదు. ఈరోజు ఇక్కడ రాయంచెర్ల పూర్తిగా ఒక్క సుక్క నీళ్లు లేకుండా అయింది. మరి ఈరోజు నైన్త్ ప్యాకేజ్ ఎందుకు ఆఫ్ చేసిండ్రని అడుగుతున్నాం. ఈరోజు మల్కపేట రిజర్వాయర్ నుండి ఈ రాయంచేరుకు రావాల్సిన పైప్ లైన్ ఏదైతుందో మధ్యలో కంచర్ల అడవిలో ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు పెండింగ్ పెట్టారు. ఇక్కడ దాకా పైప్ లైన్ అయింది, కానీ మధ్యలో పైప్ లైన్ ఎందుకు పెండింగ్ అయింది? మరి మీరు చేసినామని చెప్పుకుంటున్నారు కదా, మీకు రైతుల పట్ల, sircilla నియోజకవర్గ రైతుల పట్ల మీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే ఆ పనిని మీరు ఉన్నప్పుడు, షాడో సీఎంగా ఉన్నప్పుడు మీరు ఎందుకు వేయాలని చెప్పి అడుగుతున్నాం. మరి మీరు ఈ భూములు మీకున్న మీ నాయకులే అని చెప్పి దీన్ని కాపాడుతుంది గిట్ట పనాపినరా? మరి రైతుల పుట్టగొట్టదలుచుకున్నారా? మరి ఈరోజు ఈ రాయించర్ల నీళ్లు నిండినట్టయితే ఇడికెళ్ళి మద్దిమల్ల, మద్దిమల్ల తండ, బంజేరు, అడికెళ్ళి వీర్నపల్లి గ్రామము, అదే రకంగా ఏడు గ్రామాలకు సంబంధించి ఆయకట్టు కిందన్న రెండు వేల ఎకరాలకు ఈరోజు నీరు అందుతుండే. ఇక్కడ నుండి పైప్ లైన్ ఇక్కడ నుండి కాలువలు కాకున్నా కానీ పారు కాలువల ద్వారా మరి రెండు వేల ఎకరాలకు నీళ్లు నిండుతుండే. మరి ఇలా రైతులు ఇలా బోర్లు వేస్తే ఐదు లక్షలు ఆరు లక్షలు ఖర్చు అవుతున్నాయి. ఇలా నీళ్లు లేక గ్రౌండ్ వాటర్ తగ్గి వాళ్ళకు సుక్క నీరు వచ్చే పరిస్థితి లేదు. మరి ఏ సంగిలో పుట్టదశకు వచ్చింది పంట, మరి ఆ పంట అంతా ఖరాబ్ అయ్యే పరిస్థితులు ఉన్నది. మరి దీనికి కారణం కేటీ రామారావు గారి అల్ల. అదే రకంగా ఇప్పుడున్న ప్రభుత్వం ఏదైతే ఇప్పుడున్న ప్రభుత్వం ఉన్నదో గౌరవ ముఖ్యమంత్రి గారు పీసీసీ అధ్యక్షుడు ఉండగా ఎల్లారెడ్డిపేట మండలం వచ్చిండ్రు. మరి అక్కడ సమావేశం ఏర్పాటు చేసి నైన్త్ ప్యాకేజ్ను పరిశీలన చేసి ఆ రోజు చెప్పిండ్రు. ఇలా ఏదైతే కేటీ రామారావు ఇక్కడికి వెళ్ళి నీళ్ళని దొంగిలించిపోయే ప్రయత్నంలో ఉన్నాడు, మేము అధికారంలోకి వస్తే రాగానే ఫస్ట్ నైన్త్ ప్యాకేజ్ పని స్టార్ట్ చేస్తామన్నారు. ఇవాళ ఒక్క ఏడాది మీద ఐదు నెలలు గడుస్తున్నా కానీ ఈ ప్రభుత్వం కూడా మా రైతులను ఎందుకు పట్టించుకుంటలేదని అడుగుతున్నాం. ఈరోజు హరిగోస ఎల్లదీస్తుండ్రు రైతులు. పుట్టదశలో ఉన్న ఏసంగి పంట అంతా సర్వనాశమయ్యే పరిస్థితి ఉన్నది. మరి ఈరోజు నైన్త్ ప్యాకేజ్ గురించి ఎందుకు ఆలోచిస్తలేరు? అక్కడ ఈరోజు ఇల్లంతకుంట మండలం, తంగళ్లపల్లి మండలం, అదే రకంగా ఇక్కడ ఈ sircilla నియోజకవర్గంలోని ఇక్కడ వీర్నపల్లి మండలం, ప్రతి మండలంలో ఎక్కడ చూసినా ఆయకట్టు కింద రెండు వేల ఎకరాలు, మూడు వేల ఎకరాలు, నాలుగు వేల ఎకరాలు అన్నింటినీ పంటలు ఎండిపోయి దుస్థితిలో రైతులు ఉన్నారు. మరి దీనికి కారణం గత ప్రభుత్వాలు, మరి ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ఎందుకు దీన్ని పట్టించుకుంటలేదని చెప్పి భారతీయ జనతా పార్టీ ద్వారా డిమాండ్ చేస్తున్నాం. రానున్న రోజుల్లో ఈ నైన్త్ ప్యాకేజీని కంప్లీట్ చేయనట్టయితే పెద్ద ఎత్తున భారతీయ జనతా పార్టీ తరఫున రైతుల ద్వారా ఉద్యమిస్తామని పత్రిక ద్వారా తెలియజేస్తున్నాం. భారత్ మాతాకి జై.